వీక్షకులందరికీ నమస్కారం. భారతదేశంలోనే is of doing బిజినెస్లో Andhra Pradesh మొదటి స్థానంలో ఉంది. 2024లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉంది. 12,69,000 కోట్ల రూపాయలు అప్పు చేసి గత ప్రభుత్వం ఈ 2024లో కూటమికి అధికారాన్ని అప్పగించిపోయింది. జీతాలు, ఉద్యోగుల జీతాలు, రిటైర్డ్ అయిన ఉద్యోగుల పెన్షన్లు, వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలకి సంబంధించిన పెన్షన్లు ఇవ్వడానికి నెలకు 6,000 కోట్ల రూపాయలు అప్పు చేయాల్సిన పరిస్థితి. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయంతో పాటుగా ప్రతి నెల 6,000 కోట్ల రూపాయల అప్పు, అంటే పరిమితికి మించి అప్పు చేయాల్సి వస్తాం. ఇప్పటికే చేసిన అప్పుకి ప్రతి సంవత్సరం 89,000 కోట్ల రూపాయలు వడ్డీలు కూడా చెల్లించాల్సి వస్తుంది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వ అప్పు పెరిగిపోతూ ఉంది. ప్రభుత్వ ఆదాయం 8% 10% గ్రాడ్యువల్గా పెరుగుతుంది. ఒక్కసారిగా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం 4 లక్షల కోట్లు, 8 లక్షల కోట్లు అయ్యే పరిస్థితి ఉండదు. అది గ్రాడ్యువల్గా ఇండస్ట్రీస్ పెరిగి పట్టణీకరణ పెరిగితే ప్రభుత్వాల ఆదాయం పెరుగుతుంది. భారతదేశంలో ఏ రాష్ట్రాన్నైనా మనం గమనించినప్పుడు పట్టణ జనాభా ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో ఆ రాష్ట్రాల యొక్క ఆదాయం ఎక్కువగా ఉంటుంది. మహారాష్ట్ర కానీ, తమిళనాడు కానీ, గుజరాత్ కానీ ఈ రాష్ట్రాలు మనం పరిశీలించినప్పుడు ఆ రాష్ట్రాల్లో పట్టణ జనాభా దాదాపుగా 50% పైగా ఉంటుంది. దాంతో పారిశ్రామికీకరణ జరిగిన ప్రాంతాలు కాబట్టి ఎక్కువగా ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదాయం వస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి, Andhra Pradesh ప్రభుత్వానికి పెద్దగా అసలు రాజధాని లేదు. విశాఖ నగరం ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న నగరం. అమరావతి రాజధానిలో ఇంతవరకు మౌలిక సదుపాయాలు ఇంకా పూర్తిగా కంప్లీట్ కాలేదు. ఇంకా 30 నెలల కాలం పడుతుంది. ఒక 6 నెలలు అయితే పనులు చేశారు. మరో 30 నెలల్లో అక్కడ మౌలిక సదుపాయాలన్నీ అందుబాటులోకి వస్తాయి. విద్యుత్ సదుపాయం, రోడ్లు, డ్రైనేజీ, మంచినీరు, ఇలాంటి వ్యవస్థ, ఇంటర్నెట్ కానీ ఇవన్నీ. ఈరోజు ఆ పెట్టుబడులు పెట్టడానికి అక్కడ పెద్దగా అవకాశం లేదు. అక్కడ ఉన్న పెట్టుబడులు పెట్టేది ఏంటంటే మౌలిక సదుపాయాల మీద పెట్టుబడి పెట్టడమే ప్రస్తుతం ఉన్న అవకాశం అమరావతిలో. మౌలిక సదుపాయాలు, భవనాలు అందుబాటులోకి వచ్చిన తర్వాత IT కంపెనీలు, క్వాంటమ్ కంప్యూటింగు, విద్య, పర్యాటకం, నైపుణ్య శిక్షణ, పరిపాలనకు సంబంధించి అమరావతి పెద్ద ఎత్తున ఎదగబోతా ఉంది. ఇక IT కంపెనీలు వస్తాయా రావా అనే విషయంలో మాత్రం మనం ఇప్పుడే ఏం చెప్పలేం. IT కంపెనీలకి విశాఖ నగరం అనుకూలంగా ఉంది. అమరావతి రాజధానితో పోల్చుకుంటే విశాఖ నగరానికి IT కంపెనీల్లో పనిచేయడానికి ఉద్యోగులు రావడానికి ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఇప్పటికే విశాఖ నగరంలో 30 లక్షల జనాభా ఉంది.
అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా రాబోయే 4 నెలల్లో ఓపెన్ కాబోతా ఉంది. ఆల్రెడీ ఇప్పటికే ఒక ఎయిర్పోర్ట్ రన్నింగ్లో ఉంది. అందువల్ల ఆ నగరంలో పనిచేయడానికి ఉద్యోగులు ఆసక్తిగా ఉన్నారు. అమరావతి లాంటి ఎదుగుతున్న నగరాలకి IT నిపుణులు వలస రావడం, ఉద్యోగులను తీసుకురావడం IT కంపెనీలు కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కష్టం. రాబోయే 4-5 సంవత్సరాల్లో మౌలిక సదుపాయాలన్నీ డెవలప్ అయితే IT ఉద్యోగులు కూడా రావడానికి ఆసక్తి చూపుతారు. దీంతో విశాఖ నగరానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు పోటెత్తుతా ఉన్నాయి. గూగుల్ డేటా సెంటర్ ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్. దాదాపు 1,36,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూ చేసుకుని రికార్డు సృష్టించింది. తాజాగా ఈరోజు మరో 15,000 కోట్ల రూపాయల డేటాలో ఇన్వెస్ట్ చేయడానికి మరో కంపెనీ కూడా ముందుకొచ్చింది. విశాఖ నగరానికి మరో అతి భారీ పెట్టుబడి రాబోతా ఉంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, 8 లక్షల ఉద్యోగాల కల్పన జరిగింది. ఇక విశాఖ నగరంలో అయితే గూగుల్ డేటా సెంటర్ 1,36,000 కోట్లు, విశాఖ సమీపంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఆర్సెలర్ మిట్టల్ నిప్పాన్ కంపెనీ 1,40,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్తో 30 మిలియన్ టన్నుల సామర్థ్యంతో భారతదేశంలోనే అతిపెద్ద స్టీల్ ఫ్యాక్టరీ పెట్టేందుకు, ఉక్కు కర్మాగారం పెట్టేందుకు ముందుకు వచ్చింది. 6 నెలల కాలంలోనే ముఖ్యమంత్రి స్వయంగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి పర్యావరణ అనుమతులు కూడా తీసుకొచ్చారు. ఇక విశాఖలో పెద్దగా IT కంపెనీలు ప్రస్తుతానికి లేవు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బహుళజాతి సంస్థ టీసీఎస్, కాగ్నిజెంట్తో పాటుగా మరికొన్ని సంస్థలను కూడా విశాఖలో ఏర్పాటు చేసే విధంగా వారిని ఒప్పించారు. ఆ సంస్థలకి భూములు కూడా కేటాయించారు. రాబోయే కొద్ది రోజుల్లోనే విశాఖలో మరో అతి భారీ పెట్టుబడి రాబోతా ఉందని మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. ఆ పెట్టుబడి ఏమిటి అనేది కాసేపట్లో వెల్లడి చేయబోతా ఉన్నారు. 2019 నుంచి 2024 వరకు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన ఆ అతి భారీ కంపెనీని అప్పట్లో ఉన్న అధికారంలో ఉన్న ప్రభుత్వం పెద్ద ఎత్తున లంచాలు డిమాండ్ చేయటం, ఆ కంపెనీలో షేర్ కూడా అడగడంతో వారు పరారైపోయారు. తర్వాత కూటమి ప్రభుత్వం అది వచ్చిన తర్వాత వారితో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న పాలసీని వారికి వివరించి 25,000 కోట్ల రూపాయల ఇండస్ట్రియల్ పాలసీ రాయితీలు వారికి వివరించి మరలా విశాఖ నగరంలో పెట్టుబడులు పెట్టేందుకు వారిని ఒప్పించారు. ఆ ఇండస్ట్రీ ఏమిటి అనే దాని మీద సస్పెన్స్ కొనసాగుతుంది. ఈరోజు 9 గంటల తర్వాత ప్రకటిస్తా అన్నారు మంత్రి నారా లోకేష్. ఢిల్లీ పర్యటనలో ఉన్నప్పుడు ఈ విషయం చెప్పారు. ఆ కంపెనీ ఏంటి అనే దాని మీద మీడియాలో రకరకాల కథనాలు వస్తూ ఉన్నాయి. సరే, కాసేపట్లో వచ్చే దాని గురించి మళ్ళీ మనం దాని గురించి వివరించుకోవడం అనవసరం. విశాఖ నగరాన్ని గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాజధానిగా మార్చాలని చూశాడు. అమరావతిలో ఎలాగో అసెంబ్లీ ఉంది కాబట్టి, శాసన మండలి ఉంది, సచివాలయం ఉంది కాబట్టి ఈ సచివాలయాన్ని ఎడబీకి ఋషికొండ మీద పెట్టాలని చూశాడు. విశాఖ నగరం అప్పటికే అభివృద్ధి చెందిన నగరం, కేవలం ఋషికొండ మీద ప్యాలెస్ నిర్మించుకుంటే ఇక విశాఖ రాజధాని అయిపోయినట్టు అని ఫీల్ అయ్యాడు. ఇక 2024 ఫలితాలు రాగానే వెలగపూల్లో సచివాలయానికి తాళం వేసి ఫైళ్ళు మొత్తం వేసుకొని విశాఖ పోదామని చూశాడు. కూటమి ప్రభుత్వానికి జనం సరిగ్గా బుద్ధి చెప్పారు, ప్రతిపక్ష హోదా కూడా రాకుండా పోయింది. చంద్రబాబు నాయుడు మొదటి నుంచి చెప్తా ఉన్నాడు, విశాఖపట్నం మన రాష్ట్రానికి ఆర్థిక రాజధాని. మహారాష్ట్రలో ముంబై భారతదేశానికి ఆర్థిక రాజధాని ఎలాగ ఉందో Andhra Pradesh కి విశాఖ నగరానికి ఎదగడానికి అన్ని సోర్సెస్ ఉన్నాయి. సరే, అమరావతికి లేవా అంటే అమరావతికి కూడా ఉంటాయి, మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయాల్సి ఉంది. ఇక్కడ మౌలిక సదుపాయాలు కనుక అన్ని పూర్తయితే అమరావతిలో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. ఇంకా 3 సంవత్సరాల సమయం పడుతుంది కాబట్టి ఈలోగా పెట్టుబడులన్నీ పొరుగు రాష్ట్రాలకు తరలిపోకుండా విశాఖ నగరంలో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో విశాఖ ఆర్థిక రాజధానిగా ఎదగబోతా ఉంది. మరి అమరావతిలో పెట్టుబడులు రావడం లేదని చెప్పేసి కొంత అసంతృప్తి అయితే రైతుల్లో ఉంది, ఈ ప్రాంత వాసుల్లో కూడా ఉంది. కానీ అమరావతిలో ఒక్కసారి మౌలిక సదుపాయాలు కనుక రెడీ అయితే అమరావతి రాజధాని ఇండియాలోనే ఒక బెస్ట్ సిటీగా తయారు కాబోతా ఉంది. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కాకుండా రాజధానిని మనం ఊహించుకోలేం కాబట్టి కనీసం అమరావతి రాజధానిలో 5 లక్షల జాబ్స్ క్రియేట్ చేస్తేనే అమరావతి రాజధానిలో జీవం ఉట్టిపడే అవకాశం ఉంది. లేదు అంటే ఛత్తీస్గఢ్ రాజధాని రాయచూర్ ఎలాగ ఉందో డే capital గా మిగిలిపోయే అవకాశం ఉంది. ఉదయం అక్కడికి ఉద్యోగస్తులంతా బస్సుల్లో, బండ్లలో, కారులో వెళ్తారు. సాయంత్రానికి దుకాణం మూసేసుకొని తాళాలు వేసుకొని మరలా ఇంటికి వెళ్ళిపోతారు. అలా కాకుండా ఉండాలంటే అమరావతి రాజధానిలో మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయాలి. 5 లక్షల జాబ్స్ కనీసం జనరేట్ చేస్తే అక్కడ ఆ ఉద్యోగులు అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఒక నగరం అభివృద్ధి చెందే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో అమరావతిలో కూడా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి విశాఖ నగరానికి వస్తున్న పెట్టుబడులతో పోల్చుకుంటే అమరావతి రాజధానిలో 10% కూడా రావడం లేదనేది వాస్తవం. రాబోయే 2-3 సంవత్సరాల్లో ఈ పరిస్థితి పూర్తిగా మారుతుంది. ప్రస్తుతానికి విశాఖ నగరంలో వాతావరణం IT కంపెనీలకు కానీ ఇన్వెస్ట్మెంట్స్కి అనువైన వాతావరణం ఉంది. పోర్ట్ ఉంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రెడీ కాబోతా ఉంది 4-5 నెలల్లో. ఆ సదుపాయాలు అమరావతి రాజధానికి లేవు, మౌలిక సదుపాయాలే లేవు. సీడ్ యాక్సెస్ రోడ్డే ఇంకా కంప్లీట్ కాలేదు. మరి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టమంటే పెట్టడానికి కంపెనీలు ముందుకు రావు. ప్రస్తుతం ఆయా కంపెనీలు కూడా విశాఖ నగరాన్ని ఎంచుకుంటూ ఉన్నాయి. ఉద్యోగులు కూడా కొన్ని నగరాలకు వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపుతారు. అమరావతి రాజధానిలో ప్రస్తుతం అక్కడ పనులే జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఉద్యోగులు, నిపుణులు కూడా ఇక్కడికి రావడానికి ఆసక్తి చూపరు. అందువల్ల ప్రస్తుతానికి విశాఖ నగరానికి మరో 3 సంవత్సరాల వరకు పెట్టుబడులు వరద కొనసాగుతూనే ఉంటుంది. ఆ తర్వాత అమరావతి రాజధానిలో కూడా పెట్టుబడులు పెరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి.